Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం కమ్మనైన దద్దోజనం సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ దేవి నవరాత్రుల్లో 5వ రోజు ఈ దద్దోజనంని అమ్మవారికి ప్రసాదంగా సమర్పిస్తారండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అమ్మవారికి ఈజీగా ప్రసాదంగా సమర్పించండి. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ రైస్ని బాగా క్లీన్ చేసుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని వేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఒక 2 విజిల్స్ పెట్టుకోండి. ఒక గుంతగా ఉన్న బౌల్ని తీసుకొని అందులోకి కొద్దిగా రైస్ని వేడివేడిగానే వేసుకొని లైట్గా స్మాష్ చేసేయండి. గరిటతోనే లైట్గా స్మాష్ చేసేసి ఇప్పుడు ఇందులోకి చల్లారిన తర్వాత కాచి చల్లార్చుకున్న పాలను, వేడి పాలండి, కాచి చల్లార్చిన తర్వాత ఒక 2 గ్లాసుల పాలను, అదేవిధంగా ఒక గ్లాస్ పెరుగును కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మిక్స్ చేసుకోండి. మరీ గట్టిగాను మరీ వాటరిష్గాను ఉండకూడదు. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి పోపును పెట్టేసుకుందాం. పోపు ఎంత పర్ఫెక్ట్గా పెట్టుకుంటే మనకి దద్దోజనం అంత కమ్మగా తయారవుతుందండి. సో ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, అదేవిధంగా 1 స్పూన్ శనగపప్పు. ఈ పోపు దినుసులు సరిపోతుందండి. ఈ పోపు దినుసులన్నీ చిట్టపట్టి అనే వరకు సిమ్లో పెట్టుకొని పోపు దినుసులన్నీ పర్ఫెక్ట్గా వేగనివ్వండి. ఇందులోకి జస్ట్ ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి, సరిపోతుంది. 2 రెమ్మల కరివేపాకును. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఈ పోపు దినుసులు వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని, కొద్దిగా అల్లం తరుగును కూడా వేసుకుందాం. యాక్చువల్గా పచ్చిమిర్చి అల్లాన్ని బాగా స్మాష్ చేసి కూడా వేసుకోవచ్చు అండి, అలాగైనా వేసుకోవచ్చు, సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. కంపల్సరీ వేసుకోండి పచ్చిమిర్చి అల్లం అనేది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి అల్లం కూడా కొద్దిసేపు వేగనిద్దాం, మరి ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ సిమ్లో ఒక 1 మినిట్ వేగితే సరిపోతుంది మొత్తము. ఇప్పుడు ఈ పోపునంతా తీసుకొని వచ్చి ఈ అన్నంలో వేసుకొని బాగా మిక్స్ చేసేస్తాం. టేస్ట్కి తగ్గట్టుగా లైట్గా సాల్ట్ను కూడా వేసుకొని మిక్స్ చేసేయండి. అంతే అండి, ఎంతో కమ్మనైన దద్దోజనం రెడీ అయిపోయింది. సో ఈ దేవీ నవరాత్రుల్లో ఈ దద్దోజనాన్ని ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. యాక్చువల్గా ఎంత పాలు ఎంత పెరుగు వేసుకోవాలి అని తెలుసుకుంటే సరిపోతుందండి. దద్దోజనం ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.